బుల్లితెర ప్రేక్షకులకు favourite reality show Bigg Boss కొత్త సీజన్ సెప్టెంబర్ 1న గ్రాండ్గా మొదలైంది. 8వ సీజన్లో మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈసారి హౌస్లోకి సోలోగా కాకుండా జంటలుగా వెళ్లారు. అయితే గత సీజన్లతో పోల్చుకుంటే ఈ సీజన్లో కంటెస్టెంట్స్ పెద్దగా తెలిసిన ముఖాలు లేవు. విష్ణుప్రియ, నటుడు అభయ్ నవీన్ మాత్రమే కాస్త బాగా పరిచయం ఉన్న ముఖాలు. అయితే కంటెస్టెంట్స్ ఎంపిక ఎలా ఉన్నా ఇంట్లోకి వెళ్లిన మొదటి రోజు నుంచే గొడవలు మొదలయ్యాయి. ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక నామినేషన్స్ అయితే హీటెక్కిపోయాయి. కంటెస్టెంట్స్ అరుపులు, కేకలతో బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోయింది. ఇక ఇప్పుడు అందరి దృష్టి ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ పైనే ఉంది. ఈ సంగతి పక్కన పెడితే బిగ్ బాస్ 8వ సీజన్ గురించి సోషల్ మీడియాలో ఓ ఆసక్తికరమైన వార్త బాగా vairal అవుతుంది. అదేంటంటే ఇటీవల నిశ్చితార్థం చేసుకున్న నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల జంటగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లనున్నారట. సాధారణంగా ప్రతి వీకెండ్ ఎపిసోడ్లో సినీ సెలబ్రిటీలు బిగ్ బాస్ కు వస్తూ ఉంటారు. కంటెస్టెంట్స్ తో కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు. అలా నాగ చైతన్య, శోభిత కూడా బిగ్ బాస్ హౌస్ లోకి గెస్టులుగా వెళ్లనున్నారని సమాచారం. నాగ చైతన్య, శోభితల ఎంట్రీ కోసం బిగ్ బాస్ మేకర్స్ ఓ స్పెషల్ ఎపిసోడ్ ని ప్లాన్ చేశారట. వినాయక చవితి పండగ రోజున ఈ ప్రేమ పక్షులు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తారని సమాచారం. కంటెస్టెంట్స్ తో కలిసి మాట్లాడడం, వారిని టాస్కులు బాగా ఆడేందుకు అవసరమైన బూస్టింగ్ ఇవ్వడం కోసం నాగ చైతన్య, శోభితాలు గెస్టులుగా హౌస్ లోకి రానున్నట్లు టాక్. అయితే ప్రస్తుతానికి ఇది కేవలం రూమర్ మాత్రమే. ఇది నిజమైతే బిగ్ బాస్ మరింత కలర్ఫుల్ గా మారనుంది. బిగ్ బాస్ ప్రేక్షకులు, అభిమానులు కూడా నాగ చైతన్య, శోభితాలు హౌస్ లోకి రావాలని కోరుకుంటున్నారు.